ఫ్రెండ్స్, YCP నేతలు దారుణ హత్య, తీవ్ర టెన్షన్లో CM జగన్. ఈ విషయాన్ని తెలుసుకున్న ముందు వీడియో మీరు కంప్లీట్గా చూడండి, అప్పుడు మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. అదేవిధంగా చాలామంది లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇన్ఫర్మేషన్ అనేది మనం చాలామందికి రీచ్ చేయడం వల్ల అవుతాం. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, అల్లూరు జిల్లాలో వైసీపీ ఎంపీటీసీ సభ్యుడు దారుణ హత్యకు గురయ్యాడు. ఇందుకు కారణాలు తెలియరాలేదు. పోలీసులు తెలిపిన వివరాల మేరకు అల్లూరి జిల్లా ఎటపాక మండలం కన్నాయిగూడెం ఎంపీటీసీ సభ్యుడు వరస బాలకృష్ణ గురువారం అర్ధరాత్రి దుండగులు బండరాయితో మోదడంతో అక్కడికక్కడే మృతి చెందారు. కన్నాయిగూడెం గ్రామ శివారులో మృతదేహం ఉండడంతో స్థానికులు పోలీసులు సమాచారం అందించారు. చింతూరు ఏఎస్పీ రాహుల్ మీనా ఘటనా స్థలానికి చేరుకుని వివరాలు సేకరించారు. పాత కక్షల నేపథ్యంలోని హత్య జరిగి ఉండొచ్చని పోలీసులు అనుమానిస్తున్నారు. బాలకృష్ణ మృతదేహాన్ని పోస్టుమార్టం నిమిత్తం భద్రాచలం ఏరియా ఆసుపత్రికి తరలించారు. అనంతరం బాలకృష్ణ స్వస్థలమైన దుమ్ముగూడెంనకు అంత్యక్రియల కోసం తీసుకెళ్లారు. ఆయన భౌతికకాయాన్ని రంపచోడవరం ఎమ్మెల్యే నాగులపల్లి ధనలక్ష్మి, అదేవిధంగా ఎటపాక మండల వైసీపీ నాయకులు సందర్శించి నివాళులర్పించారు. బాలకృష్ణ కన్నాయిగూడెం ఎంపీటీసీ సభ్యునిగా వైసీపీ తరపున ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. ఆయనకు భార్య, కుమార్తె, కుమారుడు ఉన్నారు. హత్యకు సంబంధించిన పూర్తి వివరాలు త్వరలో వెల్లడిస్తామని పోలీసులు తెలిపారు. ఫ్రెండ్స్, చూసారు కదా, ఇటువంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా గంట బెల్ ఆన్లో పెట్టుకోండి. నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఇప్పుడు వరకు చూసిన ప్రతి ఒక్కరు కూడా thank for watching friends.